tenaliలోని షరాఫ్ బజార్లో శ్రీరామనవమి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో శ్రీ సీతారాముల వారి కళ్యాణ మహోత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహించారు. ఉత్సవాల్లో భాగంగా మంగళవారం రాత్రి బ్రహ్మశ్రీ నోరి నారాయణమూర్తి గారి ప్రవచనం భక్తులను పరవశింపజేసింది.
స్థానిక షరాఫ్ బజార్లోని శ్రీరామ నవమి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో జరిగిన శ్రీ సీతారాముల వారి కళ్యాణ మహోత్సవాలు వైభవంగా జరిగాయి. మంగళవారం రాత్రి కమిటీ ఆధ్వర్యంలో బ్రహ్మశ్రీ నోరి నారాయణమూర్తిచే ప్రవచన కార్యక్రమాన్ని నిర్వహించారు. తదనంతరం అన్నప్రసాద కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమాన్ని ఉత్సవ కమిటీ సభ్యులు మువ్వల సుబ్బారావు, దేవతి బాల దిలీప్, కుసుమ, బి సుధాకర్, కోట మాలకొండలరావు పర్యవేక్షించారు. ఈ సంవత్సరం శ్రీ సీతారాముల వారి కళ్యాణాన్ని షరాబ్ బజార్లో నిర్వహించటం, అలాగే వివిధ కార్యక్రమాలు చేయటంతో స్థానిక భక్తులు ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేశారు.
శ్రీరామనవమి మహోత్సవ సందర్భంగా tenaliలో అత్యంత వైభవోపేతంగా షరాబ్ బజార్లో ఇన్ని రోజుల నుంచి శ్రీరామనవమి నుంచి ఈ రోజు వరకు కూడా చాలా వైభవోపేతంగా పూజలు, స్వామివారి యొక్క దివ్య అర్చనలు సాగినాయి. ఈ రోజున స్వామివారి యొక్క దివ్యమైనటువంటి పేరుతో వేలాది మందికి అన్నదాన కార్యక్రమం జరుగుతోంది. ఈ మహోత్సవ సమయంలో ప్రవచన కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు, అలాగే పరమ పావనమైనటువంటి హనుమాన్ చాలీసా పుణ్యమైనటువంటి కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమం విన్నా చేసినా రామనామం తారకనామం అని శాస్త్రం. రామనామాన్ని పలికితే పుణ్యం. శ్రీమంతుడు, సత్యవంతుడు, జ్ఞానవంతుడు, అసూయారహితుడైనటువంటి ఆ రామచంద్ర ప్రభువు యొక్క దివ్యనామం ఈ లోకములన్నింటినీ తరింపజేస్తుంది కనుక ఇలాంటి అవకాశాన్ని కల్పించుకొని అందరూ వినినటువంటి మీ అందరికీ కూడా ఆ రామచంద్రమూర్తి దివ్య అనుగ్రహంతో కాలే వర్షతు పర్జన్యః పృథివీ సస్యశాలిని దేశోయం క్షోభరహితో బ్రాహ్మణా సంతు నిర్భయాః అపుత్రాః పుత్రిణః సంతు పుత్రిణః సంతు పౌత్రిణః అధనా సధనా సంతు జీవంతు శరదాం శతం. సకల శుభములతో అష్టైశ్వర్య భోగభాగ్యములతో మీరందరూ వర్ధిల్లాలని కోరుకుంటూ.